ప్రధాన కార్యదర్శులు తపనా చౌదరి గారు. కళ్యాణ్.
ఇంచుమించు ఒక ఆరేడు కార్యక్రమాలు అనివార్యంగా బూత్ స్థాయిలో ప్రతి సంవత్సరం జరగవలసినటువంటి ఆవశ్యకత ఉన్నటువంటి సందర్భంలో జిల్లా అధ్యక్షులందరితోటి కూడా మరి ఒక్కసారి ఈ విషయాలన్నీ కూడా చర్చించి ఈ కార్యాలు ఈ ఈ కార్యక్రమాలు ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరిస్తూ, అదేవిధంగా సంస్థాగతంగా ఏ మేరకు పార్టీని ఆ జిల్లాలో బలోపేతం చేసుకున్నారు అనేటువంటి విషయాన్ని సమీక్షించుకుంటూ, మొన్న మాకు జాతీయ అధ్యక్షులు నడ్డా గారితో జరిగినటువంటి సమావేశంలో వర్చువల్ కాన్ఫరెన్స్లో వారు కొన్ని నిర్దేశాలు వారు జారీ చేయడం జరిగింది. అంటే కొన్ని కార్యక్రమాలు ఇప్పుడు ఏప్రిల్ నెల వచ్చేటప్పటికి మాకు పార్టీ ఆవిర్భావ దినం ఏప్రిల్ ఆరు, అదేవిధంగా ఏప్రిల్ పద్నాలుగు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి. ఈ రెండు కార్యక్రమాలు కూడా మేము అనివార్యంగా ఏడు ఏవైతే ఆరు కార్యక్రమాలు అని చెప్పి నేను ఇంతకు ముందు చెప్పాను, దాంట్లో భాగంగా ఈ రెండు కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కనుక ఈ విషయాలన్నింటినీ కూడా చర్చించుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి ఇవాళ పార్టీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిన్న మొన్నటి వరకు జరిగినటువంటి సంస్థాగతపరమైనటువంటి అంశాలకు వస్తే సభ్యత్వ నమోదు కార్యక్రమం నిన్న మొన్నటి వరకు జరుపుకున్నాం. కింద ఉన్నటువంటి కార్యకర్తలు అద్భుతంగా పనిచేసినటువంటి సందర్భంలో మేము ఈ కార్యక్రమం ప్రారంభం చేసినప్పుడు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాం. ఒక పాతిక లక్షల మందిని సభ్యులుగా చేర్చుకోవాలి పార్టీలోనని చెప్పి.